Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి నోటిఫికేషన్ NABARD నుంచి Assistant Manager Officer Grade A పోస్టులకి అయితే కనుక నోటిఫికేషన్ వచ్చేసింది అన్నమాట అండి. దీనికి క్వాలిఫికేషన్ అయితే కనుక ఎనీ డిగ్రీ, ఎనీ పీజీ, అలాగే CA, CS, LLB and diploma అన్నమాట అండి. వీళ్ళందరూ కూడా ఈ నాబార్డ్కి వచ్చిన నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అనమాట అండి. మరి ఏజ్ ఎంత ఉండాలి దీనికి అంటే 21 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండాలండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మాట. సో సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ మనకి ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి 10 నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట అండి. మరి దీనికి ఎలా అప్లై చేయాలంటే కనుక ఆన్లైన్లోనే అప్లై చేయాలన్నమాట అండి. దీనికి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నవంబర్ 8వ తారీఖున స్టార్ట్ అయింది. నవంబర్ 30 వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. దీనికి పే స్కేల్ కూడా 44,500 నుంచి 89,150 వరకు పర్ మంత్. అలాగే దీనికి అసిస్టెంట్ మేనేజర్కి అయితే 85 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ లీగల్ సర్వీస్కి అయితే కనుక 2 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్లోనే సెక్యూరిటీ సర్వీసెస్కి అయితే 4 పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఇలాగ మనకి మొత్తం 91 పోస్టులకి అయితే కనుక నోటిఫికేషన్ వచ్చిందన్నమాట అండి. ఫీజు జనరల్ వాళ్ళకి, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 850 రూపాయలు. అలాగే మనకి ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్కి, పీడబ్ల్యూడి వాళ్ళకైతే కనుక 150 రూపాయలు ఫీజు మాట అండి. మరి దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఫోటో ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఉండాలి, అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ అనేసి మీరు డిక్లరేషన్ నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే ఆ నోటిఫికేషన్ ఉంటే దాన్ని మీరు మీ హ్యాండ్ రైటింగ్తో రాసి సంతకం చేయాల్సి ఉంటుంది. అలాగే లెఫ్ట్ హ్యాండ్ థంబ్ కూడా అన్నమాట. ఇంకా లేటెస్ట్ ఫోటో కూడా అడుగుతారు. దాంతోపాటు లైవ్ ఫోటో కూడా కంపల్సరీ మాట అండి. ఇప్పుడున్న అప్లికేషన్స్ దేనికైనా సరే ఎవరి అప్లికేషన్ వాళ్ళే నింపాల్సి ఉంటుంది, ఎందుకంటే లైవ్ ఫొటోస్ పెట్టారు కనుక మాట అండి. సో మరి ఈ NABARD నుంచి వచ్చిన ఈ నోటిఫికేషన్కి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ తేదీ అయితే 30వ తారీఖు. అఫీషియల్గా వచ్చిన ఈ NABARD నోటిఫికేషన్కి మీరు ఓపెన్ చేయాలంటే వెబ్సైటు NABARD nabard.org, small లెటర్లో nabard.org మాట అండి. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు కెరియర్స్లో కానీ రిక్రూట్మెంట్లో కానీ ఓపెన్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది. దాని తర్వాత మీరు అప్లికేషన్ కూడా ఆన్లైన్లోనే ఫిల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొంచెం వీడియోస్ నేను ఇక మీదట కనిపించకపోవచ్చండి. 1 వీక్ నేను హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది, ఎందుకంటే కొంచెం మా ఫ్యామిలీలో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల నేను కానీ కనిపించకుండా వీడియోస్ పెట్టినా సరే కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఎలాగైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను వారం 10 రోజుల వరకు కూడా మేబీ హాస్పిటల్లోనే ఉండొచ్చు మాట అండి. సో అందుకే అర్థం చేసుకొని నా వీడియోకి లైక్ ఇచ్చి, షేర్ చేసి నన్ను మర్చిపోకుండా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.